మారింది. అంటే వివేకానంద స్వామి చికాగోలో మాట్లాడక ముందు భారతీయత చచ్చిపోయింది అనే హెడ్లైను. అదే మరి మాట్లాడాక ఏమొచ్చింది? భారతీయత మళ్ళీ పుట్టింది. అంటే చికాగోలో స్వామి వివేకానంద స్వామి అద్భుతమైనటువంటి ఉపన్యాసం ఏ విధంగా ఇచ్చారో ఈ హెడ్లైన్ ద్వారా మనకి అర్థమైపోతుంది. భారతదేశం అంటే మనం అందరూ చూసాం, అది ఒక దేశం కాదు, పై పైన చూసినటువంటి ఒక భావాలు కలిగినటువంటి దేశం కాదు. భారతదేశం అంటే ప్రపంచానికి సంస్కృతి నేర్పినటువంటి దేశం. ఈ దేశం గురించి, ఈ దేశం యొక్క ఔన్నత్యం గురించి ప్రపంచ దేశాలకు తెలియజేశాడు కాబట్టే స్వామి వివేకానందని ఈ రోజు కూడా మనం గుర్తుపెట్టుకుంటున్నాం. మీకు తెలుసా, స్వామి వివేకానంద స్వామి చికాగోలో మాట్లాడేక ముందు ఆ సభ ముందర కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా మీలాగా విద్యార్థులు కాదు. ఎవరు? అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప మేధావులు, ప్రపంచంలో వివిధ మతాలకు చెందినటువంటి మత పెద్దలు. స్వామి వివేకానంద స్వామి చికాగోలో మాట్లాడే సభ ముందుకు వెళ్తున్నప్పుడు అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా, మనం ఒక బానిసత్వ దేశం నుంచి వచ్చాం కాబట్టి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా స్వామి వివేకానంద స్వామిని హేళన చేశారు. ఎవరితను అని ఒకతను అంటే, ఇంకో అతను ఏమంటే ఇతను India, he came from India, India అంటే మీకు తెలుసా అని హేళన చేస్తున్నారు అక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళంతా. ఇంకో అతనేమో ఇండియా అంటే నాకు తెలుసు, భారతదేశం అంటే నలభై కోట్ల మంది భారతీయులను కేవలం రెండే రెండు వేల మంది బ్రిటిష్ వాళ్ళు బానిసత్వంలో ఉన్నటువంటి దేశం భారతదేశం. భారతదేశం అంటే రాళ్లను, చెట్లను, ఆకాశాన్ని, భూమిని పూజిస్తున్నటువంటి ఒక రాతి యుగం, కోతి యుగం, మధ్య యుగం భారతదేశం. ఇలాంటి మూఢనమ్మకాలు కలిగినటువంటి దేశం నుంచి వచ్చినాడు స్వామి వివేకానంద అని హేళన చేశారు స్వామి వివేకానంద స్వామిని చికాగోలో మాట్లాడే ముందు ఆ సభ ముందు కూర్చున్నటువంటి, వేదిక మీద కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా. కానీ స్వామి వివేకానంద ఎక్కడ కూడా నిరాశ నిస్పృహ పడుకోకుండా తనకిచ్చినటువంటి రెండే రెండు నిమిషాలు రెండు వందల డెబ్బై పదాలతో కూడినటువంటి యొక్క ప్రసంగాన్ని విన్నాక స్వామి వివేకానంద స్వామి చికాగోలో మాట్లాడిన తర్వాత దాదాపు రెండు నిమిషాల పాటు అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా నిలబడి చప్పట్లు కొట్టి దాదాపు వేల మంది ఆయన ఆటోగ్రాఫ్ కోసం ఆ రోజు వచ్చారు. మరి స్వామి వివేకానంద స్వామి ఆ రోజు నాకు అద్భుతమైనటువంటి సత్కారం అమెరికాలో వచ్చింది అని ఆ రోజు రాత్రి స్వామి వివేకానంద స్వామి ఎంతో ఆనందంగా సంతోషంగా నిద్రపోయినారు. కానీ వివేకానంద స్వామి ఆ రోజు నిద్రపోలే. తనకిచ్చినటువంటి పెంట్ హౌస్లో మంచం మీద, బెడ్ మీద పడుకోకుండా అక్కడ ఉన్నటువంటి ఒక అధికారి తనకి మంచినీళ్ళు ఇస్తున్నటువంటి సమయంలో వచ్చినప్పుడు వివేకానంద స్వామి ఆ రూమ్లో ఏం చేస్తున్నాడో తెలుసా? కింద కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడంట. బెడ్ మీద పడుకోకుండా కింద కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తున్నారంట. అలాగా స్వామి వివేకానంద స్వామి వెక్కి వెక్కి ఏడుస్తున్నా చూసి ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది.
వెక్కి వెక్కి ఏడుస్తూ తూర్పు దిశలో ఉన్నటువంటి కిటికీ ఓపెన్ చేసి ఆకాశం వైపు చూస్తూ జగజ్జీవన్ అడుగుతున్నాడంట, అమ్మా జగజ్జీవని, ఈ అమెరికన్లు ఏమి పా ఏమి పుణ్యం చేశారని ఇంత విలాసమైనటువంటి జీవితం ఇచ్చావు, నా భారతీయులు ఏం పాపం చేశారని ఈరోజు బానిసత్వంలో పేదరికంతో మగ్గిపోతున్నారు, ఇదెక్కడ వివక్షత తల్లి అని ఇతరుల కోసం, భారతీయుల కోసం, భారతదేశం కోసం, దళితుల కోసం, పీడల కోసం తహతపడి ఏడ్చి అతను దేశాన్ని ఔన్నత్వాన్ని ప్రపంచానికి తెలియజేశాడు. కాబట్టి ఈరోజు స్వామి వివేకానంద స్వామి గురించి మనం ఇంత గొప్పగా తెలియజేస్తున్నాం. మరి స్వామి వివేకానంద స్వామి ఎందుకు గొప్పవాడయ్యాడు? చికాగోలో అద్భుతంగా మాట్లాడినందుకు గొప్పవాడయ్యాడా? లేదా ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడినందుకు గొప్పవాడయ్యాడా? లేదా ఒక బానిసత్వ దేశం నుంచి వచ్చినందుకు గొప్పవాడయ్యాడా? స్వామి వివేకానంద స్వామి తను బతికిన ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ ఆనాడు భారతదేశం అందరూ కూడా ఒక బ్రిటిష్ వాళ్ళ బానిసత్వంలో మగ్గిపోతున్నటువంటి సమయంలో, మనకి ఎటువంటి ఆత్మస్థైర్యం లేనటువంటి సమయంలో ఒక మనోధైర్యాన్ని ఇచ్చి బ్రిటిష్ వాళ్ళకి ఎదురుగా నిలు నిలదొక్కుని వాళ్ళ మీద పోరాడేటువంటి ఒక మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి వారు స్వామి వివేకానంద స్వామి. అంతవరకు మన దేశంలో మనందరూ కూడా పిల్లులు అనుకుంటున్నాం, కానీ మీరు పిల్లులు కాదు, భారతీయులందరూ కూడా పులులతో సమానం ఒక్కొక్కరని ప్రపంచానికి తెలియజేసి మన దేశాన్ని, మన దేశ చరిత్రని ప్రపంచానికి తెలియజేశాడు స్వామి వివేకానంద. మరి స్వామి వివేకానంద ఆ రోజు చికాగోలో ఏం మాట్లాడాడు? స్వామి వివేకానంద స్వామి ప్రసంగంలో ఒక సైన్స్ ఉంది, ఒక ధర్మం ఉంది. స్వామి వివేకానంద భారతదేశం ప్రపంచానికి ఇవ్వాల్సినటువంటి లక్ష్యం ఆయన యొక్క ప్రసంగంలో ఉంది కాబట్టి ఆ రోజు ఆయనకు అన్ని ప్రశంసలు వచ్చాయి. మనందరూ ఆలోచించవచ్చు, స్వామి వివేకానంద మాత్రమే ఈరోజు వెయ్యి సంవత్సరాలు ఇంకా పదివేల సంవత్సరాలు ఈ యొక్క మనుగడ ఉన్నంత వరకు స్వామి వివేకానంద స్వామిని ఎందుకు గుర్తిస్తారంటే, ఇతరుల కోసం, తను పుట్టినటువంటి దేశం కోసం ఎప్పుడు కూడా పరితపించి దేశాన్ని ఔన్నతమైనటువంటి స్థానంలో తీసుకోవాలని ఆయన పరితపించాడు. ఈరోజు మనం కూడా అంతే, ఏ రంగంలో అయినా ఉండొచ్చు, కానీ మనం ఉన్నటువంటి రంగంలో మన దేశానికి న్యాయం చేస్తూ పది మందికి సహాయం చేస్తే మనం కూడా జీవితం చరిత్ర పటంలో నిలబడిపోతాం. కాబట్టి స్వామి వివేకానంద స్వామి విద్య గురించి ఏం చెప్పాడు? ఒక లక్ష్యం గురించి పెట్టుకోవాలంటే ఏం చేయాలని చెప్పాడు? స్వామి వివేకానంద స్వామి ఒకటే చెప్పారు, ఈ దేశంలో ఉన్నటువంటి యువత యువకులంతా కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. మా ఈరోజు మీరు ఇక్కడికి వచ్చినారు కదా, ఈరోజు మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. ఎస్, నేను కలెక్టర్ని కావాలి, నేను సార్లాగా ఎస్ఐని కావాలి, లేకుంటే అనిల్ కోచ్ కావాలి, ఇట్లా మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం కోసం నిరంతరం శ్రమించండి, ఆ లక్ష్యం కోసం కలలు కనండి, ఆ లక్ష్యం కోసం మీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగము రోజుకి పదిసార్లు ఇరవై సార్లు ఆ లక్ష్యం గురించి ఆలోచించండి. ఇదే విజయానికి సరైనటువంటి రహస్యం అని స్వామి వివేకానంద స్వామి చెప్పాడు. కాబట్టి మనందరూ కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి. వచ్చామా, కబడ్డీ ఆడామా, వెళ్ళిపోయామా అనుకోకుండా ఈ వయసులో మీరందరూ కూడా ఈ వయసులో మీరందరూ కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. అది ఏదైనా కావచ్చు. ఎస్, నేను పొలిటీషియన్ కావాలి, లేదు నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కావాలి, లేదు నేను ఆంధ్రప్రదేశ్ భారతదేశం తరపున కబడ్డీలో క్రీడా రంగంలో రాణించి దేశానికి ప్రాతినిధ్యం వహించి దేశానికి మంచి పేరు తెచ్చుకోవాలి అనే ఒక లక్ష్యం పెట్టుకోకపోతే మన జీవితం వేస్ట్. కాబట్టి మీరు చిన్నపిల్లలు, ఇప్పటి నుంచి ఒక లక్ష్యం పెట్టుకోండి. నా ఎయిమ్ ఏంటి, నేను ఏం సాధించాలి అనే లక్ష్యాన్ని ఇప్పుడు మీరు తీసుకొని పోవాలి ఇక్కడి నుంచి. మరి సాయంకాలం మీరు ఇదే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని ఏ లక్ష్యం పెట్టుకున్నారని అనిల్ గారు అడుగుతారు మిమ్మల్ని. అంటే మీరు ఏం కావాలనుకున్నారు, ఆ లక్ష్యాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలి. ఈ మైదానం నుంచి మీరు జీవిత పాఠాలు నేర్చుకొని దేశానికి ఒక మంచి పేరు తీసుకురావాలి. అలాగే మనం అందరూ అనుకుంటుంటాం, సార్ నా దగ్గర లక్ష్యం ఉంది సార్, నేను ఒక కలెక్టర్ కావాలనుకుంటున్నా, లేకుంటే కబడ్డీలో మంచి క్రీడాకారుని కావాలనుకుంటున్నా, అయితే నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర అంత సిస్టమ్ లేదు, మా నాన్న పేదరికంలో ఉంటాడు, ఇవన్నీ అడ్డు కాదు. మన దగ్గర ఒక గమ్యం ఉందనుకో, ఆటోమేటిక్గా మనం ఆ సాధిస్తాం. అందుకే అంటాడు స్వామి వివేకానంద స్వామి, ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢ నిత్యం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత, అడుగేస్తూ ఉంటే తరిగింది దూరం, పడి లేస్తూ ఉంటే పెరిగింది ధైర్యం, చెమటోడుస్తూ ఉంటే పిలిచింది గమ్యం. మరి అలాంటి గమ్యమే మిమ్మల్ని పిలుస్తుందంట. ఆ స్థాయికి మీరు చేరుకోవాలి. చాలామంది అంటుంటారు, నాకు కష్టాలు ఉన్నాయి కష్టాలు ఉన్నాయి, నా దగ్గర డబ్బులు లేవు, నేను గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నా అని. ఎప్పుడు కూడా ఒక్క రోజు కూడా దుఃఖంలో లేకోకుండా, ఒక్క కన్నీరు బొట్టు లేకోకుండా ఈ ప్రపంచంలో ఎవరు కూడా మేధావులు కాలేరు. ఈరోజు దేశంలో గొప్ప గొప్ప మేధావులందరూ కూడా వాళ్ళు అనేక కష్టాలు పడి ఈరోజు ఆ స్థాయికి వచ్చారు. కాబట్టి మనందరికీ మన ఒక్కరికే కష్టాలు ఉన్నాయనుకోవడం మన అమాయకత్వం. కాబట్టి మీరందరూ కూడా ఒక విజయాన్ని, ఒక సక్సెస్ని కావాలంటే ఈరోజు ఒక గమ్యాన్ని మనసులో తలుచుకోండి. ఏదో ఒకటి సాధించాలనే ఒక ఆలోచన, ఒక తపన మీలో లేకపోతే జీవితంలో మనం సాధించలేం. క్రీడాకారులకు, బయట విద్యార్థులకు క్రీడాకారులకు తేడా ఏంటంటే, మీలో గెలుపు ఓటములు చూసింటారు. మీరు గెలుపు ఓటములు చూసింటారు కాబట్టి మీరు ఏదైనా సాధించగలరు. కాబట్టి మీరు ఒక లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకోవాలి. అలాగే స్వామి వివేకానంద స్వామి అంటాడు, ఎప్పుడు మనము ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నామో దాన్ని ఎప్పుడు కూడా విశ్రమించకూడదు. ఏ అడ్డంకులు వచ్చినా కూడా విశ్రమించకూడదు. అంటే అంటాడు, నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన్ని అడుగు అడుగున, నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు. బతుకంటే నిత్య ఘర్షణ, దేహముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యముండునా? నిరంతరం ప్రయత్నించగా నిరంతరం ప్రయత్నించగా నిరాశకే నిరాశ పుట్టదా? ఆ ఇవంటూ ఉన్న వరకు చావు కూడా లెక్క చేయకుండా గెలుపు బాటరా అని స్వామి వివేకానంద స్వామి అంటాడు. సో మనం ఆ దిశగా పోవాలి. స్వామి వివేకానంద స్వామి వచ్చాము, జయంతి చేసుకున్నాం అనుకోకుండా ఒక ఐదు నిమిషాలు ఆయన గురించి ఈరోజు యూట్యూబ్లో నేను ఇంటికి పోయినాక చూస్తాననే వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి.
నేను వాట్సాప్లో రీల్స్ కాదు, స్వామి వివేకానంద స్వామి గురించి ఒక ఐదు నిమిషాలు మొబైల్లో చూస్తాను అనేవాళ్ళు. చేతులు ఎత్తిన వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా చూస్తారని నమ్ముతూ ప్రతి ఒక్కరు కూడా చేతి ప్రతి ఒక్కరూ స్వామీజీ గురించి తెలుసుకోవాలి. స్వామీజీ కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి స్వాతంత్ర సమర యోధుల గురించి మనం అందరూ తెలుసుకోవాలి. ఈరోజు మనందరూ చూస్తున్నాం, సినిమా పిచ్చి ఎక్కువైపోయింది మన ఈ రోజు ఉన్నటువంటి యువతకి. సినిమాలో ఉన్నటువంటి వాళ్ళు హీరోలు కాదు, వాళ్ళు కేవలం యాక్టర్స్, డబ్బులకు పనిచేసే యాక్టర్స్. మనకు రియల్ యాక్టర్స్, రియల్ హీరోలు ఎవరు? ఎవరు రియల్ హీరోలు? దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి స్వాతంత్ర సమరయోధులు మన హీరోలు కావాలి. ఈరోజు మిమ్మల్ని ఎన్ని కష్టాలున్నా కూడా మిమ్మల్ని స్కూల్కో లేకుంటే కాలేజ్కో ఈరోజు బయట ఎక్కడైనా పోవడానికి నిరంతరం కష్టపడుతున్నటువంటి మీ అమ్మా నాన్న మీకు హీరో కావాలి. అలాగే మనందరూ కూడా ఈరోజు ప్రశాంతంగా ఉన్నామంటే దేశ బార్డర్లో నిరంతరం కను కనురెప్పలు ఆర్పుకోకుండా ఇరవై నాలుగు గంటలు దేశ భద్రత కోసం దేశ బార్డర్లో చలిలో ఎండలో అనుకోకుండా అక్కడ మన కోసం కాపలా కాస్తున్నటువంటి ఎవరు కావాలి? ఆర్మీ సైనికులు మనకు హీరోలు కావాలి, అంతేకాని సినిమా హీరోలు కాదు. అయితే అయితే మీరు హీరో కావాలి కానీ వాడెందుకు హీరో కావాలి? కాబట్టి సినిమాల మీద మోజున్నటువంటి ఈ యొక్క రంగంలో ఈ మధ్య చూస్తున్న మరీ ఎక్కువైపోతున్నాయి. పాలాభిషేకాలు చేస్తారు, ఒకడేమో తీసి బొట్టు పెడతాడు, ఇంకోరేమో ఫ్లెక్సీలు వేపిస్తున్నాడు. వాడు ఎప్పుడు వాళ్ళ అమ్మ నాన్న బర్త్డే కూడా విశేష చెప్పినాడు, కానీ వాడు హీరో బర్త్డేకి మాత్రం ఫ్లెక్సీలు వేస్తాడు, కేక్ కట్ చేస్తాడు, ఒక యాభై మందికి ఫోన్ చేస్తాడు. ఇది కాదు మనకు నిజమైనటువంటి దేశభక్తి కానీ నిజమైనటువంటి జీవితం. ఇది గ్రహించండి. సినిమా హీరోలు కేవలం యాక్టర్లే. నిజమైన హీరోలు ఎవరున్నారంటే మీకోసం ఈరోజు ఒక టోర్నమెంట్ నడిపించాలని ఒక ఆతృతతో ఈరోజు అనిల్ గారు పెట్టారు, వారు మీకు హీరో కావాలి. కాబట్టి అది గ్రహించుకోవాలి. మీ అందరి కోసం ఒక టోర్నమెంట్ పెట్టాలనుకున్నాడు. మీ అందరి కోసం ఒక టోర్నమెంట్ పెట్టి నా పిల్లలకు వివేకానంద స్వామి గురించి ఒక పది విషయాలు తెలియజేసి వారి జీవితంలో సరైనటువంటి మార్గాన్ని చూపించాలని మీ అందరి కోసం అతను ఆలోచించాడే, అతను మీకు హీరో కావాలి. కాబట్టి మంచి విషయాలు తెలుసుకోండి. ముఖ్యంగా ఎప్పుడైతే దేశం గురించి తెలుసుకుంటామో అప్పుడు మనం జీవితంలో కూడా రాణిస్తాము. దేశభక్తి తెలుసుకొని మీరంతా చిన్న పిల్లలు కాబట్టి దేశభక్తి గురించి అవకాశం ఉన్నప్పుడల్లా సెల్లులో చూస్తూ ఈ యొక్క మంచి అవకాశాన్ని కల్పించారు. చివరిగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పినటువంటి ఒక విషయాన్ని గుర్తు చేస్తూ, ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనిషి తలెత్తుకొని తిరగలడో, ఎక్కడ విజ్ఞానం స్వేచ్ఛగా మనుగలదో, ఎక్కడ ప్రపంచం ముక్కలు ముక్కలై నాలుగు గోడల మధ్య మగ్గిపోదో, ఎక్కడ పరిశుద్ధ జ్ఞానవాహిని మతాంతపు విశ్వాసపు ఎడారిలో ఇంకిపోదో, ఆలోచనలోను ఆచరణలోను నిత్యం విశాల పథాల వైపు మనస్సు ఎక్కడ పయనింపజేస్తుందో ఆ స్వేచ్ఛా స్వతంత్రం వైపుకు నన్ను, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని, భారతీయులందరినీ కూడా నడిపించు భగవంతుడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భారతదేశంలో పుట్టినందుకు మనందరూ కూడా ఎంతో గర్వంగా మనం అందరూ కూడా ఉండాలి. ఆ విధంగా మీరందరూ కూడా ఉంటారని కోరుకుంటూ ఈ యొక్క మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరోసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.